రీసెంట్గా జర్నలిస్ట్ స్వేచ్ఛ గారి ఆత్మహత్య, దీని తర్వాత ఇంకో నీచమైన ముచ్చట బయటపడింది. స్వేచ్ఛ గారు మోసపోయింది, రెండుసార్లు పెళ్ళయింది, రెండుసార్లు డివోర్సు, తర్వాత రామచంద్ర అనే వ్యక్తి కూడా పెళ్లి చేసుకుంటా అని చెప్పి గత నాలుగు నాలుగైదేళ్లుగా తనతో సహజీవనం చేస్తూ ఏదో తన ఫ్రెండ్స్తో గడపమని చెప్పాడు, ఏదో చెప్పాడు. మొత్తానికి ఇదంతా భరించలేక హ్యాంగ్ చేసుకుంది అనుకున్నాం. స్వేచ్ఛకి ఓ కూతురుంది, పన్నెండు పదమూడేళ్ళు ఉంటాయి. ఆ పన్నెండు పదమూడేళ్ల పాపను కూడా ఈ రామచంద్ర అనే లుచ్చ అజ్జా కొడుకు అడిగాడు, ఎక్కడ పడితే అక్కడ చేతులేశాడు. ఆ పాప చెప్తుంది, మైక్ పెడితే బిగ్ టీవీ వాళ్ళకి సుమన్ టీవీ వాళ్ళకి చెప్తుంది, రామచంద్ర అనే వ్యక్తి నాతో ఎక్కడ పడితే అక్కడ చేతులు వేసేవాడు అంకుల్, నేను కొన్ని చెప్పలేని ప్లేసుల్లో చేతులు పెట్టేవాడు, చేసేవాడు, రావే పోవే అని మాట్లాడేవాడు, వాడి వల్లే మా అమ్మ ఇలా చేసుకుంది, మా అమ్మ ముందు రోజు నాకు హగ్గిచ్చింది, స్కూల్కి పంపించింది నవ్వుతూ, నీకు నచ్చింది చేసి పెడతాను, సంథింగ్ స్పెషల్ సంథింగ్ స్పెషల్ అని మా అమ్మ నాతో చెప్పింది, చివరికి ఇలా చూస్తా అనుకోలేదు అని ఏడుస్తూ అమ్మాయి చెప్పింది. వరుసకి కూతురు అయ్యేది స్వేచ్ఛ గారి కూతురు. ఇది వాడు వాడి క్యారెక్టర్. ఇంత జరిగిన తర్వాత ఏ తల్లి ఓర్చుకొని బ్రతకాలని ఎందుకుంటుంది? నిజంగా రాష్ట్రంలో ఎన్నో జరుగుతున్నాయి, భర్తలు లేపేయడాలు నచ్చక సరిపోక. కానీ ఆ ధైర్యం స్వేచ్ఛ గారు ఎందుకు చేయలేదో నాకైతే అర్థం కావట్లేదు. ఎక్కువగా సరదాగా ఉండేవాళ్ళు, ఎక్కువగా జోకులు వేసుకుంటూ అందరితో కలిసిపోయే వాళ్ళు, వాళ్ళు రౌడీ బుద్ధి ఉండదు వాళ్ళకి, చాలా సెన్సిటివ్గా ఉంటారు వాళ్ళు. అందరితో కలిసిపోతూ సరదాగా జోకులు వేస్తూ నవ్విస్తూ ఉంటారు. నాలాంటి తిక్కలోళ్ళు చాలా సెన్సిటివ్ ఉంటారు. వాళ్ళనే ఈ చాలా కొడుకులు వాడుకోవాలని చూస్తారు సమాజం. జర్నలిస్టు స్వేచ్ఛ గారి విషయంలో కూడా జరిగింది ఇదే. కూతుర్ని కూడా ఇలా చేయటం, స్వేచ్ఛ గారిని పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళ రూములకి వెళ్ళమని ఈ రామచంద్ర లుచ్చా కొడుకు లుచ్చా నా కొడుకు చెప్పడం, ఇలాంటివన్నీ తను జీర్ణించుకోలేకపోయింది, ఎవరికి చెప్పుకోలేకపోయింది. పోనీ తండ్రికి చెబుదామా అంటే ఇది రీజనబుల్గా వాళ్ళు పెళ్లి చేసుకోలేదు, కలిసి కాపురం చేయట్లేదు. పెద్దలు ఎవరికైనా చెప్పి లీగల్గా యాక్ట్ చేసుకోవడం, లీగల్గా యాక్ట్ తీసుకోవడానికి వాళ్ళు అసలు పెళ్లి చేసుకోలేదు, సహజీవనం సాగిస్తున్నారు, లైక్ డేటింగ్. ఇంకెవరైనా బంధుమిత్రులకు చెప్పుకుందామా అంటే ఆల్రెడీ రెండుసార్లు పెళ్ళి అయిపోయి రెండుసార్లు డివోర్స్ అయిపోయి ఇతనితో లివింగ్లో ఉంటుంది. కాబట్టి ఎవరికి చెప్పుకోలేక ఈ నిర్ణయం తీసుకుంది. తీసుకోవడమే కరెక్ట్ అయిందేమో, ఒకవేళ ఉంటే ఈ లుచ్చ నా కొడుకు చంపేసేవాడేమో, ఏం చేసి ఉండేవాడు తన జీవితాన్ని. కొంచెం ఎమోషనల్ అయ్యాను, ప్లీజ్ సారీ.